ఇప్పటి రోజుల్లో యువత మెజారిటీ డ్రగ్స్కి బానిస అవుతున్నారు. బానిస అవ్వడానికి కారణాలు చాలా ఉంటాయి. దాన్ని మల్టీఫ్యాక్టోరియల్ అంటారు. ఒకటి యువతలో ఈ వయసు ప్రభావం ఒకటి, రెండోది వాళ్ళ పరిచయ ప్రభావం, మూడోది ఫ్యామిలీ ప్రభావం. అంటే కొన్ని ప్రాబ్లం ఫ్యామిలీస్లోనే ఈ డ్రగ్స్కి అలవాటు పడడం ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రాబ్లం ఫ్యామిలీస్ అంటే మదర్ చనిపోయిన ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫాదర్ లేని ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉండి వాళ్ళని సరిగా చూసుకోకుండా పోవచ్చు. ఇట్లా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది యువత డ్రగ్స్కి అడిక్ట్ అవుతారు. ఇది ఒక రీజను. రెండో రీజన్ ఏంటంటే స్నేహితుల ప్రభావం. అంటే మిగతా స్నేహితులందరూ డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళు కూడా వీళ్ళని కూడా వాళ్ళ వాటికి అలవాటు చేయడం రెండో ప్రభావం. మూడోది, ఇవన్నీ పక్కన పెట్టేస్తే వయసు ప్రభావం. చాలామంది పిల్లలు ఈ సినిమాలు, తర్వాత ఈ సోషల్ మీడియా ఇవన్నీ చూసి వాటికి యువత వాటికి ప్రభావితం అయ్యి మనం కూడా చేస్తే ఎలా ఉంటుంది, ఒకసారి చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి వీటికి అలవాటు పడడం. తర్వాత ఈ drugs ఇవన్నీ ఏంటంటే అడిక్షన్ ప్రోన్ అంటారనమాట. అంటే అది అలవాటుగా మారిపోయి తర్వాత వాళ్ళు పూర్తిగా దానికి బానిస అయిపోవడం జరుగుతుంది. సో ఇట్లా డ్రగ్స్కి అలవాటు కావడానికి ముఖ్యంగా మూడు రీజన్స్ ఉంటాయి. So family reasons, personal reasons, peer group reasons, మూడు రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుంది, వాళ్ళు సరైన టైంలో ఆహారం తీసుకోరు. తర్వాత పర్సనల్ హైజీన్ అసలు ఉండదు. అంటే మామూలుగా మిగతా జనాలు షేవింగ్ చేసుకోవడం, స్నానం చేయడం, మంచి బట్టలు వేసుకోవడం అలా ఏముండదు, వాళ్ళు అలాగే ఉంటారు. సో వాళ్ళ ఆరోగ్యం క్షీణించడం. రెండోది, ఈ మత్తు ప్రభావం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియక క్రైమ్ రేటు బాగా పెరుగుతుంది. తర్వాత ఈ drugs తీసుకొని డ్రైవ్ చేయడం వల్ల వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం, అదేవిధంగా వాళ్ళు చేసిన ప్రమాదకరమైన ఈ డ్రైవింగ్ వల్ల అభంశుభం తెలియని చాలామంది జనరల్ పబ్లిక్ కూడా ఇబ్బంది పడి వాళ్ళు కూడా ఆ యాక్సిడెంట్లో పాత్రులై ప్రాణాలు కోల్పోవడం, లేదంటే అవయవాలను కోల్పోవడం, లేదంటే గాయాల పాలవడం జరుగుతుంది.